మొట్టమొదట ఏవైతే మన రాష్ట్రానికి ఉనికిని తెచ్చేటువంటి అనేటువంటి రహదారులను బాగు చేయాలనేటువంటి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఓన్లీ ఈ గుంతలు అనేటువంటి పార్ట్ హోల్స్ పూడ్చడానికే మొదటిగా ఇప్పుడు ఎనిమిది వందల అరవై ఒక్క కోట్ల రూపాయలు రిలీజ్ చేసి ఈరోజు రాష్ట్రం అంతా కూడా ముమ్మరంగా పనులు జరుగుతున్నాయని చెప్పి గర్వంగా చెప్పగలుగుతాము. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క fifty three G O G O number three forty nine ప్రకారము మొదటి దశలో మొత్తం ఈడ రెండు కడప జిల్లా వైఎస్ఆర్ డిస్టిక్లో రెండు వందల అరవై తొమ్మిది పనులకు గాను ముప్పై ఎనిమిది పాయింట్ యాభై మూడు కోట్ల వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంకా చేయవలసినటువంటి పనులు చాలా ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు రాష్ట్రంలో ఇది ఒక్కటే కాకుండా జాతీయ రహదారులను కూడా ముమ్మరంగా పనులు మొదలుపెట్టి ఈరోజు కన్వర్షన్ కింద కూడా వేరే కొన్ని చోట్ల కానీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పీపీపీ మోడల్లో తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో పీపీపీ మోడల్లో దాన్ని కూడా ఒక ఏజెన్సీని నలభై ఏడు కోట్ల రూపాయలు పెట్టి ఏజెన్సీని పిలవడం జరుగుతుంది. మూడు వేల చిల్లర రహదారులను కూడా వాటి కోసం మేము కూడా రెడీ చేస్తూ ఉన్నాము. అవి కూడా త్వరలోనే పీపీపీ మోడల్లో పిలిచి ఎక్కడైతే ఫీజబిలిటీ ఉందో ఆ రహదారులన్నింటినీ కూడా తీసుకురావాలనేటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది. అదేవిధంగా దాదాపుగా ఇంకొక పదివేలకు పైన కిలోమీటర్లు కూడా ముప్పై ఒక్క వర్కులకు నేషనల్ హైవేగా మార్చాలా, కన్వర్షన్ చేయాలనేటువంటి ఉద్దేశంతో గౌరవ ప్రధానమంత్రి గారు కూడా కోరడం జరిగింది. అవి కూడా త్వరలోనే వస్తాయని చెప్పి కూడా ఆశిస్తూ ఉన్నాము. ఇది ఒక్కటే కాకుండా నేషనల్ ఎన్హెచ్ భారతమాల కింద గత గతంలో ఉండేటువంటి కూడా ఇప్పుడు ఎన్హెచ్ఓ కిందకి కన్వర్ట్ చేయడం ఉంది. ఆ వర్కులు కూడా దాదాపుగా ఇరవై ఎనిమిది వేల కోట్లకు పైన మళ్ళీ అవి కూడా మొదలు పెడతా ఉన్నాము. నేషనల్ హైవే ఇవన్నీ దాదాపుగా కలిపితే డెబ్బై వేల కోట్ల రూపాయల వరకు వర్కులే ఈ సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు కంప్లీట్ చేస్తున్నామని చెప్పి గర్వంగా చెప్పగలుగుతా ఉన్నాము. రహదారులు చూస్తే చాలా బాధగా ఉంది ఇప్పుడు చూస్తూ ఉంటే. అందుకే ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఏ సమస్య ఎక్కడ ఉన్నా ఖచ్చితంగా ఈ రహదారులు అన్నింటిని బాగు చేయాలనేటువంటి ఉద్దేశంతో మా ప్రభుత్వం దృఢ సంకల్పం ఉంది. నేను కూడా ప్రతి జిల్లాలో ఈ పార్ట్ హోల్స్ మీద ఈరోజు ప్రత్యేకంగా ఏ విధంగా పనులు జరుగుతున్నాయి అని చెప్పి రావాలనే ఉద్దేశంతోనే కంటిన్యూగా రోడ్డు మార్గంలో తిరుగుతూ ప్రతి జిల్లాలో జరుగుతున్నటువంటి ఈ యొక్క పార్ట్ హోల్స్ అంతా కూడా రేపు సంక్రాంతి పండగ నా మొదటికి ఎక్కడ కూడా గుంతలు లేని రాష్ట్రంగా మార్చాలి, గుంతలు లేని రహదారులు చేయాలనేటువంటిది మా సంకల్పం. మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి రివ్యూ చేయడం జరుగుతూ ఉంది. నేను కూడా వారానికి ఒకసారి మా అధికారులతో కూడా మాట్లాడుతూ ఉన్నాం వీడియో కాన్ఫరెన్స్ నందు. వీడియో కాన్ఫరెన్స్ కనపడి ఎక్కడెక్కడ ఇంకా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయని. కొద్దిగా శ్రీకాకుళం, తిరుపతి అటు సైడు డీజిలింగ్ కొద్దిగా వర్షాలు ఉండడంతో కొద్దిగా వెనక్కు తగ్గారు, కొద్దిగా ఇబ్బందులు అయినాయి. ఏది ఏమైనా సంక్రాంతి పండగ ఆఖరికి ఈ రహదారులంతా కూడా గుంతలు లేని రహదారులు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. Thank you.